మున్సిపల్ కార్మికుల సమ్మె గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పై తీవ్ర ప్రభావం చూపుతోంది. అనకాపల్లి పరిధిలోని జోన్ సెవెన్ కార్యాలయం డంపింగ్ యార్డును తలపిస్తోంది. రోజు వంద టన్నుల చెత్త మున్సిపల్ కార్యాలయంలో పేరుకుపోవడం సమ్మె తీవ్రతకు అద్దం పడుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం రవిచంద్ర అందిస్తారు.
మున్సిపల్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సమ్మె కారణంగా గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కుళ్ళి కంపు కొడుతోంది. ఎక్కడికక్కడ చెత్త నిల్వలు పెరిగిపోయాయి. ప్రస్తుతం నేను జోన్ సెవెన్ కార్యాలయంలో ఉన్నాను. ఇది మున్సిపల్ కార్యాలయం అనే కన్నా ఒక డంపింగ్ యార్డ్ అంటేనే బెటర్ ఏమో. రోజు ఇక్కడ వంద టన్నుల చెత్త సేకరణ జరుగుతుంది. ఇక్కడ నుంచి కాపులపాడులో ఉన్న మెయిన్ డంపింగ్ యార్డుకి తీసుకొస్తారు. పద్దెనిమిది వాహనాల ద్వారా రోజు ఈ చెత్తను సేకరించే ప్రయత్నం జరుగుతుంటుంది. కానీ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి జోన్ సెవెన్ కార్యాలయంలో చెత్త పేరుకుపోయిన నిల్వలను చూడొచ్చు. గడిచిన పది రోజులుగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అంతా కూడా తమ విధులను బహిష్కరించి ఆందోళన చేస్తున్నారు. ఇక్కడి నుంచి చెత్తను తరలించే ప్రయత్నం జరగటం లేదు. ఒక జోనల్ కార్యాలయంలో ప్రస్తుతం దుస్థితికి ఇది నిదర్శనంగా చూడొచ్చు. దాదాపు వంద నుంచి నూట యాభై టన్నుల చెత్త మున్సిపల్ కార్యాలయంలోనే ఉండిపోయింది. దీన్ని ఇక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేయడానికి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు అడ్డుగా నిలుస్తున్నారని మున్సిపల్ అధికారులు చెప్తున్నారు.